అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ, భారత్ మాతా కీ జై. ఆల్ ఆఫ్ ఏ సడన్ అనుకోకుండా ఓ చిన్న స్లాట్ దొరికిందని చెప్పి ఇప్పుడు లైవ్ పెట్టేశా. ఇన్ఫర్మేషన్ ఏమీ లేకుండా నాతో పాటు కాపరి గారు ఉన్నారు. నమస్తే అండి కాపరి గారు.
వందనాలండి.
మనం ఎప్పుడు ఇలా పెట్టినట్లేము, అప్పటికప్పుడు.
<giggles> శోధకుల వారు పెడతారు జనరల్‌గా ఇట్లాంటియి.
అది చాలా చాలా తక్కువ అన్నమాట. ఓకే, పాయింట్లోకి వచ్చాము. 30 minutes అండి. మళ్ళీ 30 minutesలో కాపర్ గారిది ప్రీమియర్ షో ఉంది. మళ్ళీ నైట్కి చాలా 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 లైవ్లు ఉన్నాయి. గోపి గారిది, తర్వాత ధర్మార్గం, మళ్ళీ తర్వాత నాది. అబ్బో, మధ్యలో 6ంటికి మళ్ళీ కాపరి గారిది. సూపర్, ఫుల్ యూటిలైజ్డ్ ఇవాళ.
నైట్ 11, 11, 11 వరకు ఫుల్ అనుకోండి బార్‌కి.
అంతే, 11:30 నేను వేసుకున్న టార్గెట్.
హ్మ్.
సరే, ఈ విషయంలోకి వచ్చేస్తే వీళ్ళు ఏదో ఉన్మాదం, అసహనం, మతోన్మాదులు అని చెప్పి మనల్ని అంటూ ఉంటారు కదా.
హ్మ్.
ఇందాకే ఒక న్యూస్ విన్నానండి.
హ్మ్.
మీకు గనక తెలిస్తే గనక అమెరికాలో మనకి స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఉంది తెలుసా, న్యూయార్క్లో.
తెలుసు. తెలుసు. ఫ్రెంచోళ్ళిచ్చింది.
తర్వాత రీసెంట్గా స్టాట్యూ ఆఫ్ యూనిటీను, స్టాట్యూ ఆఫ్ యూనియన్ సంథింగ్ అని పెట్టి హనుమంతుడి విగ్రహం పెట్టారు టెక్సస్లో.
హ్మ్. తెలుసు. తెలుసు.
దాని మీద కొన్ని కమెంట్లు చేస్తున్నారు ఇప్పుడు.
ఇప్పుడేందండి అప్పుడే జేస్తే ఒకడెళ్లి అక్కడికి ఇదిగోండి డీమన్ వర్షిప్ అన్నాడు దిక్కుమాలిన వెధవ.
ఇప్పుడు కాస్త అప్పుడు మామూలుడు ఎవడనంటున్నాడు, ఇప్పుడు మామూలుగా పదవుల్లో ఉన్న వాళ్ళు అంటున్నారు అనమాట ఇప్పుడు.
అంటారు. దీని మీద యాక్చువల్‌గా నైట్ పెడదాం అనుకున్నా కిరణ్ గారు.
అయ్యో అవునా?
వాట్సాప్‌లో కూడా రిక్వెస్ట్‌లో అంటే ఎగ్జాక్ట్‌లీ ఇది కాదు. హిందువులన్నా ప్రత్యేకించి ఇండియన్స్, అందుట్లోనూ ప్రత్యేకించి హిందూస్ అన్నమాట. చాలా బయట విట్రియోల్ ఉంది. బాగా చాలా ద్వేషం ఉంది. ఇది ఈ మధ్య వచ్చిందంటారా? లేకపోతే ముందు నుంచి ఉందా? లేకపోతే ట్రంప్ H-1B మార్చిన తర్వాత ఉందా? లేకపోతే ఎలా ఉందనేసి పెట్టమన్నారు. సరేనండి పెడతానన్నాను. అన్న వెంటనే మీరు ఫోను చేశారన్నమాట. మీరు మెసేజ్ పెట్టారు. మీ మెసేజ్ చూసా.
అయ్యో, ఓకే ఓకే,
ఇక 9:00 అండి. అందుకే మీకు 9 నేను తీసుకుంటానండి అని చెప్పి. గుర్తుందా మెసేజ్ పెట్టింది? ఎందుకంటే జనాలను కూడా తీసుకోవాలి కదా!
గుర్తుంది.
అందుకని.
సో వీడు ఏమంటున్నాడంటే ఇప్పుడు రిపబ్లికన్ పార్టీ లీడరు,
హ్మ్.
ఎన్ని పార్టీలు ఉన్నాయండి అమెరికాలో?
రెండే కదండీ ప్రధానంగా. మిగతా మిగతా ఉన్నాయి కానీ కేవలం రెండే.
సరే, అందులో రిపబ్లికన్ లీడర్ ఏమన్నాడంటే ఫాల్స్ గాడ్ అన్నాడంట.
హ్మ్.
మరి ట్రూ గాడ్ అని చెప్పి వాడు ప్రూవ్ చేయగలడా ఆ మాట అన్నవాడు? వేరే ఎవరినైనా?
ఎవరన్నా ఆ రిపబ్లికన్ వాడే ఎందుకు, ఎవడన్నా వచ్చి ప్రూవ్ చేయగలడా? ఎవడు ప్రూవ్ చేయలేడు.
అంటే స్టేట్మెంట్ ఇచ్చాడు కదా.
హ్మ్.
ఏమి స్టేట్మెంట్ ఇచ్చాడో చదివారా మీరు ఏమన్నా న్యూస్?
చదవలేదండి. But I can understand. అర్థమవుతుందిగా.
సరే తీస్తాను ఒక్క నిమిషం. లింక్ జనాలకి ఇద్దాం, జనాలకి ఇస్తే మళ్ళీ కుదరదు, మళ్ళీ చాలా లేట్ అయిపోద్ది.
అయ్యో! లింక్ ఇవ్వడం కుదరదు. మీకు లింక్ కావాలంటే రాత్రి 9 గంటల లైవ్‌లో కుదురుతుందేమో.
ఇప్పుడు కష్టం.
అప్పటి వరకు కుదరదు.
అది కూడా కష్టమే.
అది కూడా కష్టమేనా?
అది కూడా కష్టమే. కష్టమే.
అయితే ఈరోజు లేదంతే ఇంకా.
కష్టమే. ఏమంటున్నాడంటే అయ్యగారు, ఈ మధ్య నిన్న మొన్న మనవాళ్ళు, అదే మనవాళ్ళు అంటే ఇన్ the sense ఊకత్రయాలు, అమెరికా క్రైస్తవ దేశం, మీరు అక్కడికి ఇవాళ యాక్చువల్ రాత్రి లైవ్ అదే.
హ్మ్.
రాత్రి లైవ్ అదే. స్క్రీన్ మీద చూపిస్తున్నాను. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే డాక్టర్ గారు.
నమస్తే, గుడ్ ఈవినింగ్.
గారు ఒక 5 మినిట్స్ నేను ఆబ్సెంట్‌లో ఉంటాను.
సరే సరేనండి, కానివ్వండి.
మీరు స్టార్ట్ చేయండి. కొంచెం సేపు ఒక 2 నిమిషాలు ఆగి ఎళ్తాను.
సరే సరే, ఇదిగోండి స్క్రీన్ మీద పెట్టాను. డాక్టర్ గారు, ఇదే యుఎస్లో ఏదో దాని పేరేంటి, ఎవడో Republican leader అంట.
False Hindu god Texas Republican leader draws backlash over comments on Hanuman statue. ఆహా!
A Republican leader in Texas is facing strong criticism after his public remarks about the statue of Lord Hanuman in Sugar Land, Texas. ఏమడుగుతున్నారంటే ఇక్కడ, why are we allowing a false statue of a false Hindu god to be here in Texas? We are a Christian nation అన్నాడంటండి.
ఆ! మరి క్రిస్టియన్స్ ఇతర నేషన్స్‌లోకెళ్ళొచ్చా అండి?
అమెరికా క్రిస్టియన్ నేషన్ ఎప్పుడైందండి?
అహా! అలాంటప్పుడు క్రిస్టియన్ స్టాచ్యూని ఇతర దేశాలు ఉంచకూడదు కదా! ఇజ్రాయెల్‌లోనే ఉండాలిగా.
అసలు అది కూడా కాదు, వీడెందుకు అక్కడ ఉన్నాడు?
క్రైస్తవానికి ఆ!
వీడి దేశం అది?
వీడెందుకు అక్కడున్నాడు? వీడు ఇజ్రాయెల్‌లో లెక్కైతే నజరేత్‌లో కూలబడాలి పోయి. ఎందుకు అమెరికాలో ఉంటున్నాడు?
వీడెందుకు వెళ్ళాడు అక్కడికి? వీడెందుకు అక్కడ ఉన్నాడు?
ఆ!
వీళ్ళ పూర్వీకులు ఎందుకు వచ్చి అక్కడ దోచుకున్నారు? ఇవాళ రాత్రి కూడా సేమ్ కొద్దిగా ఇదే లైన్లో ఉంటుంది టాపిక్. కాకపోతే వీడు ఇప్పుడు ఫాల్స్ గాడ్ అని చెప్పి ఏదో ప్రొపగండా చేస్తున్నారు కదా మళ్ళీ అక్కడ.
హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే ఈ ఎదవలు చేసినట్టు ఊళ్ళ మీద పడి దేశాల మీద పడి మావాడే నిజదేవుడు, మావాడిని పూజించండి అని ఎవరు చెప్పట్లా. అక్కడ విగ్రహాన్ని పెట్టుకున్నారు వాళ్ళు. ఇతన్ని పూజించండి, ఇతన్ని పూజించకపోతే మీకు దిక్కు లేదు, ఇతన్ని పూజించకపోతే మీకు స్వర్గం లేదు అని ఎవరు చెప్పట్లేదు అక్కడ. వచ్చి పోని ఇక్కడ మొక్కండి అని కూడా ఎవరు అడగలేదు. వీళ్ళ నర నరాన ఉంటుందండి ఆ పుస్తకం చదివిన వాడిది. వాళ్ళ భావజాలం ఇదే. కాస్త పవర్ ఉంటే చాలు ఆ పవర్‌ని చూపిస్తారు వాళ్ళు. ఆ వచనాలు కూడా తీసి చూపిస్తారు.
హ్మ్.
వారి విగ్రహములను బొత్తిగా నేలకేసి కొట్టండి అని.
నిన్న చూసారు కదండీ చార్లీ కర్క్‌ది. డిబేట్ చేస్తున్నాడు గానీ ఏది చేసినా బైబిల్ చెప్పింది, బైబిల్ చెప్పిందని సమర్థించుకుంటా వచ్చాడు.
బైబిల్ చెప్పిందంటాడు. అంతే.
ఇప్పుడు ఇది వాడుతున్నారండి. బైబిల్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడన్నా గాని అది రెండంచుల ఖడ్గం అనమాట. ముందు వన్ సైడే చూపిస్తారు. వాళ్ళు మైనారిటీగా ఉన్నప్పుడు ఇట్లా. కానీ వాళ్ళు మెజారిటీగా వచ్చినప్పుడు మారిపోతుంది ఈక్వేషన్. చరిత్ర అదే చెప్పింది. సో, ఇప్పుడు వాళ్ళు నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అని చెప్పి.
1500 సంవత్సరాల చరిత్ర.
ఇప్పుడు గొప్ప స్టేట్మెంట్ ఒకటి ఉంటుందండి. ఇది నిన్న చార్లీ కర్క్, నిన్న కాదు I think మొన్న అనుకుంటా. చార్లీ కర్క్ మెమోరియల్ కూడా హోల్డ్ చేశాడు. అక్కడ ఎవరో ఒక ఆయన ఫ్రెండ్ అనమాట వచ్చి యోహాను సువార్తలోది కోట్ చేశాడు. ఏమని? Greater love hath no man than this, that a man lay down his life for his friends అని చెప్పేసి. అంటే తన స్నేహితుల కోసం ప్రాణం పెట్టువాడి కంటేను గొప్పగా ప్రేమించువాడు ఎవ్వడూ లేడని చెప్పేసి తెలుగులో ఉంటుంది. మంచి వాక్యమే. కానీ మనం గతంలో చూడలేదా స్నేహితుల్ని చంపుకుంటా పోయారు యేసు కోసం అని చెప్పి. ఇన్ఫాక్ట్ కాల్వినిజం తెలుసు కదండి మీకు, ఫేమస్ ప్రొటెస్టెంట్ డినామినేషన్ అనమాట.
తెలుసండి.
కాల్వినిజం స్టార్ట్ చేసిన వాడు అనమాట జాన్ కాల్విన్. అతను స్వయంగా తన ఫ్రెండ్ అయిన మైకేల్ సెర్విటస్ ని అప్పగించాడు. ఈయన సైంటిస్ట్ అనమాట. పల్మనరీ సర్క్యులేషన్ ని ముందు అర్థం చేసుకుంది ఈయనే. సో ఈయన్ని ఊపిరితిత్తులు ఇదంతా కూడా.
రక్త ప్రసరణ వ్యవస్థ.
సో ఆయన్ని అప్పగించాడనమాట.
ఊపిరితిత్తులు అంతా.
ఈయన్ని సజీవంగా తగలబెట్టారు. ఓకే, ఎందుకు? ఈయన ట్రినిటీకి ఒప్పుకోలేదని చెప్పేసి. ఇలాంటివి ఉంటాయండి. సో ఆయన యోహాన్ చదవలేదంటాడా మరి చెప్పండి? కాల్విన్ చదివాడు. చదివినా కానీ ఏం చేశాడు? తన సొంత స్నేహితుడిని అప్పగించాడు. వదిలేయలేకపోయాడు కనీసం. వదిలేయచ్చు కదా, నీ దావు నువ్వు పోరా అని చెప్పి. లేదు, అప్పగించాడు అనమాట ఇన్ఫర్మేషన్ ఇచ్చి. ఇలా ఉంటారు. సో వీళ్ళు చెప్పేదోటి చేసేదోటి. వీళ్ళు బయటకి చదివే వచనాలు బాగుంటాయి బైబిల్లో. ప్రాక్టీస్ ఎంతమంది చేస్తారంటే చేసిన వాళ్ళు ఉండరు. ఇన్ఫ్యాక్ట్ యేసు కూడా ప్రాక్టీస్ చేయడు. చెప్పింది ఎన్నోసార్లు, ఎడమ చెంప మీద పెడితే కొడితే కుడి చెంప చూపించన్నాడు, ఆయన చూపించనంటాడు, ఎదుటోళ్ళకి చెప్పాడు అనమాట. ఇంకా ఏమంటాడో తెలుసా? ఇక్కడే నేను చెప్పిన మాటలు అన్నీ మీరు వినినట్లయితే అప్పుడు నేను మీకు స్నేహితుడిని అని చెప్పేసి అంటాడు. మరి ఆయన వింటాడా అండి? కాంట్రరీగా ఫ్రెండ్ కదా, మరి వినగలడా? వెల్, ఇలా ఉంటాయండి. సరే కిరణ్ గారు ఒక్క 5 minutes break మీ కానీ.
ఆ! సరే, సరే. కానియండి సార్. కానియండి. కానియండి. డాక్టర్ గారు?
ఉన్నారా?
కిరణ్.
ఇదేనండి. ఇప్పుడు ఇలాంటి వాడు వీడు కాస్త చదువుకున్నాడే కనపడతాడు కదా! రిపబ్లికన్ సెనేటర్ అంటే
అవును. ఉమ్, ఉమ్,
వాడికే ఇలాంటి భావజాలం ఉంటే, ఈ పాస్టర్ల మాటలిని ఇక్కడ గొర్రెల్లా తలూపుతా ఉంటారు చూసారా? రేపు పొద్దున వీళ్ళు మెజారిటీ అయితే పరిస్థితి ఏంటండి?
ఉమ్, ఉమ్,
మన భారతదేశంలో. మనం ఎందుకు అడుగుతున్నాం అసలా?
ఉమ్.
ఏ దేశంలో అయినా ఎళ్లి మావాడినే పూజించండి, మావాడే నిజదేవుడని అసలు ఎవరన్నా చెప్పారా?
ఇది మతమౌఢ్యము కిరణ్ ఇది.
సో, ఉన్మాదం వీళ్ళది కదా!
మామూలు ఉన్మాదం కాదు ఇది. ఓ అబద్ధపు మతాన్ని తీసుకొచ్చి, అది కూడా ఇజ్రాయలీ మతాన్ని తీసుకొచ్చి వేరే అని అబద్ధం అంటున్నాడు కదా, ఇదే ఉన్మాదం. ఇలాంటి టెర్రరిస్టులని నల్లు రోడ్డు మీద కాల్చేయాలి. యాక్చువల్ గా షూట్ చేసేయాలి. అమెరికా కాబట్టి ఎట్లా షూట్ చేస్తారు,
ఆ! ఇప్పుడు వీళ్ళలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉంటారక్కడ?
గన్ కల్చర్ ఎట్లా ఉంది కాబట్టి కిరణ్.
వీళ్ళలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారక్కడ?
దాదాపు మతమౌఢ్యం ఇచ్చిన ప్రతి ఒక్కడు మతోన్మాది కిరణ్, మాక్సిమం ఉంటారు. కాబట్టి మనం ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఇందుకే కదా మాట్లాడేది.
హ్మ్. మా దగ్గర డిస్క్రిమినేషన్ ఉండదు. మేము అందరిని welcome చేస్తాం. ఈ సొల్లు కబుర్లు చెప్తా ఉంటారు కదా వీళ్ళు.
ఉమ్.
ఒక విగ్రహం పెట్టేటప్పటికి భరించలేకపోయాడాడు. ఈళ్ళొచ్చి రోజుకి హ్మ్.
అసలైన మాట ఏంటంటే అసలు ఈ క్రిస్టియన్ అమెరికాలో ఏం చేస్తున్నాడు కిరణ్?
చెప్పండి.
ఈ క్రిస్టియన్ అమెరికాలో ఏం చేస్తున్నాడు? వాడి దేశమే కాదు కదా అది, ఆక్రమించుకున్న దేశం అది.
వాడి దేశం కాదది.
It doesn't belong to him, it belongs to native Americans, Red Indians.
వాడు పెట్టిన statement why are we allowing a false statue of a false Hindu god to be here in Texas? We are a Christian nation. అది వాడు ఎక్స్‌లో పెట్టిన స్టేట్మెంట్. మళ్ళీ వీడియో ప్లే చేస్తే మనకు తలకాయ నొప్పేమో.
యాక్చువల్ గా అమెరికాలో యూటకాన్ అని ఒకటి ఉంటుంది కిరణ్.
హ్మ్.
యూటకాన్ లో వానరులు ఒకప్పుడు ఉండేవాళ్ళు. యూటకాన్ అని మిడ్ అమెరికా ఆ పెనిన్సులా ఉంది కదా, అక్కడ కూడా వానరులు ఉండేవాళ్ళు. వీడు ఫారినర్ యాక్చువల్ గా.
ఇప్పుడు మన భయం ఇదే డాక్టర్ గారు. ఇప్పుడు మన సమస్యలేంటి? ఇప్పుడు మనకిక్కడ ఎంత సమస్యలు సృష్టిస్తున్నారో మనం చూస్తున్నాం. నెమ్మది నెమ్మదిగా ప్రతిదానికి వాళ్ళు అడ్డు రావటం. దీపావళి చేసుకుంటే కూడా భరించలేకపోతున్నాడు. ఆ! ఇంకొకడేమో వాడు మసీదు ముందు నుంచి ఊరేగింపెళ్తే ఆడు భరించలేడంట. ఎప్పుడైనా ఆళ్ళనొచ్చి మన గుడికొచ్చి పూజ చేసుకోండిరా అని చెప్పామా మనమేమన్నా?
వీళ్ళు చూడండి, వాడి దేశం వాడు అనే హక్కు వాడికి ఉందంట. ఎవరి దేశం అమ్మా అది? వాడి దేశం కాదు అది, వాడు దోచుకున్న కంట్రీ అది. పోనీ వీళ్ళు అనాథరైజ్డ్గా ఆక్యుపై చేసుకుంది కూడా కాదు, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని అక్కడ ల్యాండ్ కొనుక్కుని దాంట్లో కట్టుకున్నారు. కట్టుకుని ఎవరిని వీళ్ళు బలవంతం చేయట్లే, మా దగ్గరండి మా దగ్గరండి మా వాడే నిజదేవుడని. వీళ్ళు టాలరెంట్ అంట, మనమేమో ఇంటాలరెంట్ అంట. కాకపోతే కొంతమంది చెప్పారండి దీంట్లోనే, ఏమన్నారంటే ఇక్కడ చెప్తున్న others on social media express shock and dismay. One user responded, you are free to believe what you want, but calling somebody else belief false is not freedom. నువ్వు ఏది కావాలంటే అది నమ్ముకో, కానీ పక్కవాడిది ఫాల్స్ అని చెప్పడానికి నీకు అసలు ఆ హక్కు లేదు, అది స్వతంత్రం కాదు అని చెప్పి అంటున్నారు. ఇంకా కొంతమంది ఏమన్నారు తెలుసా అండి? ఉన్నారా? వాళ్ళు ఏమన్నారంటే, అట్లీస్ట్ ఈ హనుమాన్ అనే అతను ఇస్లామిక్ కాదు కాబట్టి మనం సేఫ్ అన్నారు వాళ్ళు. చూసారా స్టేట్మెంట్స్ ఎవరైనా? చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం, ఒరే ఒక నిమిషం. కొంతమంది ఎక్కిరించారు, ఇంకా రకరకాలు చాలా జరిగినాయి. స్క్రీన్ మీదే చూపిస్తాను, వెయిట్. కనిపిస్తుందండి స్క్రీన్ మీద?
ఆ! కనిపిస్తుంది కిరణ్.
However, what was even more surprising to see was the number of people who were okay with the statue as long as it was not related to Islam. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, well, at least it is not Islamic. Look, I am descended from Confederates and I hated the regime melting my statues as much as the rest. But this was not erected by the regime. And Hinduism is not the problem. Islam is. Unlike Hindus or Christians or any other religion, they can't coexist with others. అంటే హిందువులు కూడా చాలా మందితో కలవలేరు. ఇలాంటి ఇప్పుడు ఉన్నాడు కదా వీడు, మిగతా వాళ్ళు <clears throat> లాగా ముస్లింలు మిగతా వాళ్ళతో కలవలేరు. And Hinduism is not diametrically opposed to Western civilization. Hinduism అనేది వెస్ట్రన్ సివిలైజేషన్ని వ్యతిరేకించదు. They don't seek to destroy our culture. అంటే హిందువులు మన కల్చర్ని డిస్ట్రాయ్ చేద్దామని అనుకోరు. They coexist peacefully with us without a problem. వాళ్ళు మనతో కలిసిమెలిసి ఉంటారు ఎటువంటి సమస్య లేకుండా. They are not Islam, this is not a problem. అది హిందువులు ఇస్లామిస్ట్ లాంటి వాళ్ళు కారు కాబట్టి సమస్య ఏం లేదు అని చెప్తున్నారు. అంటే ఆ వాడి ఎక్స్లో పెట్టిన పోస్ట్ కమెంట్స్ అన్నమాట అవి. మీరు చరిత్ర తిరగేసినా ఏమి తిరిగేసినా ఈ ఎడారి మతాలు ఎక్కడెక్కడికైతే వెళ్ళినాయో అవి వెళ్ళేటప్పుడు, అవి వెళ్ళిన తర్వాత విధ్వంసమే చేసినాయి. మళ్ళీ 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 చెప్పేది అదేనండి. భరించలేరు వీళ్ళు. ఎందుకంటే ఆ పుస్తకంలో అట్లా ఉంది. ఆ పుస్తకం చదివి ఆ పుస్తకమే నిజం అని చెప్పి పెరిగిన వాడు అలాగే ప్రవర్తిస్తాడు వాడు. ఏమాత్రం తేడా లేదు. కాపర్ గారు వచ్చారా? ఏమన్నా చెప్తే మనం క్లోజ్ చేద్దాం. మీ ప్రీమియర్ లింక్ ఇచ్చేయండి ఇక్కడ. ఇంతే, చిన్న లైవే, పెద్దదేం లేదు. రాత్రికి మాత్రం దరువే దరువు, మామూలు రేంజ్ దరువు కాదు. షెడ్యూల్ చెప్పమంటే చెప్పేస్తాను కూడా. 5:30కి కాపర్ గారి ప్రీమియం ఉంది, ప్రీమియర్. 6ంటికి కాపర్ గారి లైవ్ ఉంది, 6 to 7 అనమాట. 7ంటికి గోపి గారి లైవ్ ఉంది. 7:30కి బైబిల్ తరగతులు ఉన్నాయి. 9ంటికి మళ్ళీ నా ఛానల్లో లైవ్ ఉంది. ఇక్కడ ఏమడుతుందంటే కొన్ని కమెంట్స్ చదువుతాను. ఎస్ we Hindus, okay అండి. దీనికి మరి పరిష్కారం ఏంటి కిరణ్ గారు? వీటికి పరిష్కారం అంటూ ఏముండదండి. వాడి చేతిలో బలం ఉన్నన్నాళ్ళు వాడు అదే చేస్తాడు, వాడి పుస్తకం చెప్పిందని.
వాడు ఎంత ఎదవో మనం ఎక్స్పోజ్ చేయాలంతే. మన దేశంలో అంటారా, మనం వ్యాక్సిన్ వేసుకుని రెడీగా ఉండాలి. వ్యాక్సిన్ ఏంటి అంటే చెప్తున్నాం కదండి, బైబిల్ వాక్యం. ప్రతి మంగళవారం శుక్రవారం 7:30 గంటలకి మీరు ధర్మ మార్గం ఛానల్కి రండి. వ్యాక్సిన్ డోస్ కొంచెం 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 వేసుకోండి. అదే మీకు శ్రీరామ రక్ష. బైబిల్ తెలుసుకోవడమే శ్రీరామ రక్ష. అది ఎంత ప్రమాదకరమో అది చదివితేనే తెలుస్తుంది.
ఆ వ్యాక్సిన్ వేసుకునే ముందు ఇంకో వ్యాక్సిన్ కూడా ఉంది.
ఏమన్నా చెప్తారా డాక్టర్?
ఇంకో వ్యాక్సిన్ కూడా ఉంది కిరణ్.
చెప్పండి సార్.
సనాతనం మాత్రమే కరెక్ట్, వేరే అన్ని అబద్ధాలు, కల్పితాలు.
చెప్పండి సార్.
ఇది గుర్తుపెట్టుకోండి.
అది గుర్తుపెట్టుకోవాలి మనసులో.
కేవలం సనాతనమే నిజము, మిగతా అన్ని ఫేక్. కలిపురుషుడు క్రియేట్ చేసిన పాషండ మతాలు, వాటి జోలికి వెళ్తే నాశనం అయిపోతాం. ఇది గుర్తుపెట్టుకోండి.
కాపర్ గారికి మాట ఇచ్చాను, యాక్చువల్గా అరగంటలో ముగించేస్తాను. అరగంట కూడా కాదు, పావు గంటలోనే అయిపోయింది. ఫాస్టెస్ట్ లైవ్ ఏమోనండి ఇది, <laughs> నా ఛానల్ కానీ ఎవరి ఛానల్లో అయినా.
20 minutes
అంతే, 18 minutes ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే. సో అదండి ప్రేక్షకులు, నేను చెప్పాలనుకున్న పాయింట్ చెప్పడం కోసం లైవ్ పెట్టా. మిమ్మల్ని విసిగించుంటాను, ఏమనుకోకండి. కాపరి గారి లింక్ ఒకవేళ క్రియేట్ చేసి ఉంటే కనుక ఇక్కడ ఇచ్చేస్తాను, తప్పకుండా అది మిస్ అవ్వకండి. ద్వితీయోపదేశ బోధన చేశారు కాపరి గారు ఒకళ్ళకి, మీరు తప్పకుండా అది విని తీరాలి. లింక్ మరి ఒకే ఒక్క నిమిషం. ఇప్పుడు డిస్కస్ చేసిన ఐటమ్సే మళ్ళీ రాత్రి కూడా కొన్ని వివరంగా డిస్కస్ చేస్తా. ఇప్పుడు యాక్చువల్గా అనుకున్నానని చెప్పి పెట్టేశాను అంతే, ఇది వేరే కారణం ఏమీ లేదు. ఎస్ కాపరి ఓ ఇదేగా, షేర్ కాపీ క్లిక్ చేయండి, మీరు అక్కడికి వచ్చేయచ్చు. ఎస్ సరే డాక్టర్ గారు, క్లోజ్ చేస్తున్నానండి. Less than 20 minutes, it's record.
okay Kiran.
ఓకేనండి. జై శ్రీరామ, భారత్ మాతాకి జై, జై హింద్.